C M voice Nandam. మనం ఈరోజు మాట్లాడుకోబోయే అంశాలు మన ఛానల్ గురించి, మన ఛానల్ యొక్క విశిష్టత గురించి మాట్లాడుకోవాలనుకున్నాం. ఎందుకంటే ఇది ఈ ఛానల్ మన ఒక ప్రత్యేకమైందని మీకు తెలుసు. ఎందుకంటే ఇది ప్రజలు, ప్రజల సమస్యలు, ప్రజా పోరాటాలు, ప్రజల పక్షాన నిలబడే మన ఛానల్కి మీరు చాలా మంచి ఆదరణ ఇచ్చారు. త్వరితగతినే మంచి సబ్స్క్రైబ్స్ ఇచ్చే విధంగా, లైక్స్ ఇచ్చే విధంగా షేర్లు చేస్తూ వచ్చారు. మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ ఛానల్ విషయానికి వచ్చినప్పుడు ఇది నూటికి నూరు పాళ్ళు ప్రజల పక్షం. అందులో ప్రజల అభిప్రాయాల్ని ఈడ ప్రొజెక్ట్ చేసే విధంగా నేను ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా మీరు కూడా సహకరిస్తూ వస్తున్నారు. ప్రత్యేకమైన ధన్యవాదాలు. మన రాష్ట్రానికి సంబంధించి అనేక సమస్యలు మన ముందున్నాయి. ఈ సందర్భంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. చాలా సంతోషం. అదేవిధంగా ఒకరు కాదు ఇద్దరుగా అసలు ముఖ్యమంత్రి స్థాయిలోనే ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఉంటారని చెప్పి ఆ పవన్ కళ్యాణ్ గారికి కూడా సపరేటు క్యాంప్ క్యాంప్ కార్యాలయం, అదేవిధంగా ఆఫీసు ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేయడం, ఇవన్నీ చూస్తే ఒకరిది కాదు ఇద్దరుగా ఇక్కడ సంకీర్ణ ప్రభుత్వం ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ వాస్తవంగా సంకీర్ణం కాదు, ఎందుకంటే పూర్తి మెజారిటీ తెలుగుదేశానికి ఉంది. అదేవిధంగా ఎన్డీఏ కూటమి అంటున్నారు, ఉండే ఎన్డీఏ ఎన్డీఏ కూటమి కూడా కాదు, వాస్తవంగా తెలుగుదేశం పార్టీకే సంపూర్ణమైన మెజారిటీ ఉంది. అయితే పేరుకి, ఎందుకంటే ఎన్నికల్లో నిలబడేటట్టు నిలబడేటప్పుడు ఒక ఒక సర్దుబాటుతో నిలబడినారు కాబట్టి ఎన్డీఏ కూటమి అని చెప్పుకుంటూ రావడం అనేది కనబడుతుంది. వాస్తవంగా సంపూర్ణంగా టీడీపీకే ఉంది. చాలా సంతోషం కార్యకర్తలకి, ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఎమ్మెల్యేలకు అందరికీ ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు కూడా ఆ రాజ్యాంగం మీద విశ్వాసంతో దాన్ని రాజ్యాంగాన్ని అమలు చేసే పద్ధతుల్లో ఆ పరిపాలన చేస్తామని చెప్పేసి ప్రమాణం చేశారు. ఆ మన సీఎం వాయిస్ నందం కూడా ఆహ్వానిస్తుంది. అదే సందర్భంలో కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలి. ప్రధానంగా మన రాష్ట్రానికి సంబంధించి ఒక ప్రత్యేకమైన పరిస్థితి మన రాష్ట్రానికి ఉంది. ఎందుకంటే మనం ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి విడిపోయాం. విడిపోయిన సందర్భంలో మనకి కొన్ని హామీలు, అదేమో ఆర్థికంగా కానీ, ప్రత్యేక హోదా కానీ, ప్రత్యేక ప్యాకేజ్ అని, లేకపోతే రాయలసీమకి ప్రత్యేకమైన ప్యాకేజీ ఇస్తామని ఇట్లా రకరకాలు చెప్పారు. అదేవిధంగా మనకి పోలవరం ప్రాజెక్టు ఒక ప్రాజెక్టు మామూలుగా నడుస్తున్న ప్రాజెక్ట్ని కేంద్రమే తీసుకొని బాధ్యత తీసుకొని అది జాతీయ ప్రాజెక్టుగా ప్రకటన చేసి దానికి అన్ని వసతులు మేమే చూసుకుంటాము, కేంద్రమే చూసుకుంటాది అని చెప్పి దానికి ప్రామిస్ చేయడం జరిగింది. అయితే ఈ పరిస్థితుల్లో ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో అని చెప్పి మనం కానీ చూసినామంటే, ఈరోజు ప్రత్యేక హోదా విషయానికి వచ్చినప్పుడు గత ఐదేండ్లకు ముందు అంటే రెండు వేల పద్నాలుగు నుండి దాదాపు పంతొమ్మిది పద్దెనిమిది వరకు ఈ విషయం మీద రాష్ట్ర వ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున చర్చోపచర్చలు, పోరాటాలు, ధర్నాలు జరిగాయి. అందుకు తెలుగుదేశం ప్రభుత్వం మొదట్లో ప్రారంభంలో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రత్యేక హోదాకు బదులుగా ప్రత్యేక ప్యాకేజీని ఇస్తారు, దానికి సరి సమానమైన ప్యాకేజీని ఇస్తారు, మనకి పుష్కలంగా ఆర్థిక వనరులన్నింటినీ కూడా సమకూరుస్తారని చెప్పి చెప్పుకురావడం, అందులో అప్పటి ముఖ్యమంత్రిగా మన చంద్రబాబు నాయుడు గారు ఉండడం, అప్పుడు దాన్ని అందరూ కూడా నిజమేనని అనుకొని ఆ ఒప్పందానికి అంగీకరించి ప్రత్యేక ప్యాకేజీకి ఒప్పుకున్నారు. దానికి సరి సమానమైన ప్యాకేజీ మనకు వచ్చిందా అని చెప్తే చెప్తే రాలేదని చెప్పి ఆవేదనతో ఆ రోజుల్లో నా నాలుగేండ్లు పూర్తయిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు సంకీర్ణంతో ఉండే ఎన్డీఏ సంకీర్ణంతో ఉండే ఒప్పందాన్ని రద్దు చేసుకొని మీతో మాకు సంబంధాలు లేదు అని చెప్పేసి బయటకు వచ్చేసారు. ఆ రోజు ప్రధానమంత్రి గారు కూడా చాలా సీరియస్ గానే మన రాష్ట్ర ముఖ్యమంత్రి మాది గారి మీద రియాక్ట్ అవ్వడం, తిట్టిపోయడం, అసలు ఈ పోలవరాన్ని అడ్డం పెట్టుకునేసి మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేస్తా ఉంటారు అన్నట్టుగా అసలు ఏటీఎం లాగా ఉపయోగించుకుంటా ఉంటారు అని చెప్పేసి సీరియస్ గానే మాట్లాడిన సందర్భం మనం చూసాం. ఆ కాబట్టి ఈ పరిస్థితుల్లో ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం కేంద్రంలోని బీజేపీతో ఒప్పందం చేసుకునింది. ఈ పరిస్థితుల్లో ఈరోజు అసలు ఎన్డీఏ అంటేనే మామూలుగా మన ప్రధానమంత్రి గారి మాటల్లో అయితే డబుల్ ఇంజన్ సర్కార్, డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుంది కాబట్టి అన్ని సమస్యలు ఇక్కడ స్థానిక సమస్యలు కానీ, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉండే సమస్యలు కానీ, కేంద్రం వైపు నుండి వచ్చే ఇబ్బందులు కానీ, ఇవన్నీ కూడా ఏమి ఇబ్బందులు రావు అని చెప్పేసి అనేక సందర్భాల్లో అందుకోసమే డబుల్ ఇంజన్ సర్కారు సమస్యలు ఏం లేకుండా చూసుకునే అవకాశం ఉంది అని చెప్పేసి ఆయన పదే పదే మీటింగుల్లో, ఎన్నికల మీటింగ్లో కానీ అంతకుముందు జరిగిన మీటింగుల్లో కానీ చెప్పకరావడం మనం చూసాం. ఈ చూసాం. కాబట్టి ఇప్పుడు మనకి ప్రధానమైన కర్తవ్యం ఆ అధికారానికి వచ్చిన మన ముఖ్యమంత్రి గారు ఈ విషయాన్ని, అదేవిధంగా కేంద్ర మంత్రులు కానీ ఈ విషయాన్ని చెప్పడం లేదు. ప్రత్యేక హోదా విషయాన్ని చర్చకు రాకుండా చేస్తున్నారు. ఈ రోజు మనం చూసాం, మాజీ ముఖ్యమంత్రి మాత్రం మాకు ఆ రోజుల్లో ఆ ఒత్తిడి చేసే అవకాశం లేదు కేంద్రాన్ని. ఈ రోజు కేంద్రాన్ని ఒత్తిడి చేసే అవకాశం ఉండి కూడా మాట్లాడటం లేదు. కాబట్టి ఈ ఇది చాలా నేరం, తప్పు చేసిన వాళ్ళు అవుతారు అని చెప్పేసి ఆయన చెప్పకరావడం జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో మన ముఖ్యమంత్రి గారు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆయన అంటే రాష్ట్రం రాష్ట్రంలోనే మన ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు ఆ కేంద్రంతో ఉండే ఉండే అనుబంధం రీత్యా ఆ వాళ్ళు ప్రశ్నించకపోవచ్చు. కార్యకర్తలైనా కనీసం దీని మీద ఒత్తిడి చేసి ప్రత్యేక హోదా ఆ రావడానికి నూటికి నూరు రూపాయలు అవకాశం ఉంది. ఎందుకంటే మన యొక్క రాష్ట్రం యొక్క ఆ సీట్లతోనే ఈరోజు కేంద్రంలో ఆ అధికారం చెలాయించే అవకాశం ఉంది. లేకపోతే వాళ్ళు ప్రధానమంత్రి అవకాశమే ఉండదు. అట్లాంటి అవకాశాన్ని ఆ ఇక్కడ ఆ మన మన ప్రభుత్వం ఉపయోగించుకోవాలి. అదేవిధంగా ఇక్కడ వై గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న వైసీపీ కూడా మేము వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తామని చెప్పి ఇండైరెక్ట్ గా చెప్పుకొస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఆ ఖచ్చితంగా కేంద్రం మీద ఒత్తిడి చేయాల్సిన అవసరం మాత్రం నూటికి నూరు పాళ్ళు కనబడుతుంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇది కానీ ఈ ఈ పని కానీ మనం కానీ చేయకపోతే ఈరోజు మనం మన యొక్క అస్తిత్వానికే, మన యొక్క తెలుగు జాతి యొక్క గౌరవానికే నష్టం వస్తుంది. తెలుగు ప్రజల యొక్క ఆత్మగౌరవం నిలబడే విధంగా కేంద్రాన్ని మడలు మెడలు వంచి మనం ప్రత్యేక హోదా సాధించడానికి, అదే విధంగా మనం విశాఖ ఉక్కు నిలబెట్టుకోవడానికి, ఇంకా విశాఖలో ఫోర్ట్ సంబంధించి కానీ, ఇంకా కడప ఉక్కు విషయం కానీ, పోలవరం సంబంధించిన నిధులు కానీ, ఇట్లా అనేక విషయాలు తీసుకురావాల్సి ఉంది. కాబెట్టుకొని ప్రయత్నం చేస్తారని చెప్పి కోరు.